Atlanta లో తెలంగాణ ఆర్గనైజేషన్ గేట్స్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. మెట్రో ఏరియాలో జరిగిన ఈ వేడుకకు వేలాదిగా మహిళలు తరలివచ్చి బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు.
Atlanta లో తెలంగాణ ఆర్గనైజేషన్ గేట్స్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా బతుకమ్మ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ స్థానిక River Watch Middle School Atlanta metro area ప్రాంతంలో ఉంది. సో ఇక్కడ చాలా మంది వేల మంది మహిళలు ఇక్కడికి వచ్చి బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటారు. ఈ సంవత్సరానికి గాను నవీన్ బత్తిని గారు గేట్స్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. నవీన్ గారు, సో ఈ బతుకమ్మ సంబరాలు ఇంత ఘనంగా జరుగుతున్నాయి, మీరు ఎంత కష్టపడ్డారు?
దీనికి అసలు చాలా విపరీతమైన కష్టపడ్డాము. ఎన్నో రాత్రులు నిద్రపోని రాత్రులు కూడా ఉన్నాయి. దేవుని దయ వల్ల మనకు వరుణదేవుడు కూడా కరుణించి ఈ లాస్ట్ త్రీ ఫోర్ నుంచి వర్షం ఉన్నా గానీ మా కష్టానికి ఫలితంగా దేవుడు కూడా ఆశీర్వాదం ఇచ్చి Atlanta లో ఉన్న ప్రజలందరూ మా బతుకమ్మ దగ్గరికి వచ్చి మన గేట్స్ అట్లాంటా బతుకమ్మను ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు చేసిన అట్లాంటా కమ్యూనిటీ అందరికీ ధన్యవాదాలు.
ఓకే, అట్లనే ఎంతమంది వాలంటీర్స్ మీకు వర్క్ చేస్తున్నారు?
దాదాపు వంద మంది ఓవరాల్ గా వంద hundred members volunteers, different different shifts లాగా, ఒక షిఫ్ట్ లాగా ఎవరికి వీలైనప్పుడు వాళ్ళు వచ్చి ఒక హండ్రెడ్ మెంబర్స్ అయితే వర్క్ చేసేళ్ళు.
ఇంత పెద్ద కార్యక్రమానికి ఖర్చు కూడా బాగా ఖర్చుతో కూడుకున్న పని కదా. సో మీకు దాతలు ఎవరన్నా?
మనకు ఈవెంట్ స్పాన్సర్స్ ఉన్నారు. ఈవెంట్ స్పాన్సర్స్ విజయ్ వింజమా గారు, మన డాక్టర్ సిని గంగసాని గారు, ఆ, ప్రభాకర్ బోయపల్లి గారు, మళ్ళీ మనకు food sponsors Biryani World and Rang Sunil Kutur గారు. దీనికి తో పాటు మనకు సంవత్సరం నుంచి కూడా స్పాన్సర్స్ ఎవరైతే ఉన్నారో అందరిది తలా కొంత తలా కొంత అట్లా చేసి మనము ఇంత పెద్ద చేసుకొని అందరికి ఒక ఇది ఒక రిటర్న్ గిఫ్ట్ లాగా మన వరల్డ్ ఉమెన్ కు.
తప్పకుండా. అట్లనే నవీన్ గారు, మీరు చెప్పండి, ఇప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి, అట్లానే చాలా మంది బతుకమ్మలు చాలా వరకు మహిళలు అందరూ పలు నేబర్హుడ్స్ నుంచి తీసుకొని వచ్చారు. మీరు అందరూ ఎట్లా కమ్యూనికేట్ చేశారు వీటన్నింటికి?
దగ్గర థర్టీ డేస్ నుంచి ప్రిపరేషన్స్ అవుతున్నాయి. ఎలా చేశామంటే it's like community groups like B O D like each communities లోకి వెళ్ళి లైక్ కమ్యూనిటీలో అందరికి చేసి దగ్గర దగ్గర మనకు నూట యాభై బతుకమ్మలు వచ్చాయి. ఈ ఈవెన్ ఇండియా నుంచి మన మన అదృష్టం ఏంటంటే ఈరోజు రన్ సుధీర్ సుధీర్ కొడేటి గారు ఎవరైతే యుఎస్ లో ఎవరైతే యుఎస్ లో బతుకమ్మ స్టార్ట్ చేశారో ఎర్లీ టూ థౌజండ్స్ లో, అతను ఈ రోజు చీఫ్ గెస్ట్ గా రావడం మన అదృష్టం. ఆయన ఆయన స్టార్ట్ చేసిన ఈ బతుకమ్మ ఈ రోజు ఇంత పెద్దగా ఎదిగి ఎదిగి ఇంత పెద్దగా అవడం మన అందరి కృషి వల్ల, ఎస్పెషల్లీ ఆనంద్ బుక్క గారి కర్త కర్మ క్రియ ఆనంద్ బుక్క గారు ఇది కావడానికి. సో ఎస్పెషల్లీ ఆనంద్ బుక్క గారికి ధన్యవాదాలు.
సో అట్లనే సో ఇక్కడ ఇవాళ మీరు చూస్తే దాదాపు నలభై మూడు అడుగుల ఎత్తున సో ఈ రోజు ప్రపంచ రికార్డుగా చెప్తున్నారు గేట్స్ ఉన్నటువంటి ఈ బతుకమ్మ నలభై మూడు అడుగులు. సో దీనికి కర్త కర్మ క్రియ మన ఆనంద్ బుక్కరాయ సముద్రం గారు, సో మన మహబూబ్నగర్ జిల్లా వాసి. సో ఆనంద్ గారు, సో ఎందుకు ఇంత పెద్ద చేయాలనిపించింది మీకు? ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నారు?
దీనికి ముఖ్య కారణము గేట్స్ యొక్క వాలంటీర్ స్ట్రెంగ్త్. గత ఎనిమిది పది సంవత్సరాల నుంచి నేను గేట్స్ కు వాలంటీర్ గా పనిచేస్తున్నాను, చాలా అదర్ ఆర్గనైజేషన్స్. కానీ గేట్స్ లో ఏ పని చేసినా కానీ పార్టిసిపేషన్, వాలంటీర్ పార్టిసిపేషన్ అనేది, సపోర్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. దానివల్ల నాకు ఉత్సాహం వచ్చింది, ఏదన్నా ఒకటి చేయాలి, గొప్పది చేయాలి అంటే ఐడియాని పంచుకున్నప్పుడు నవీన్ బత్తిని, నవీన్ ఉజ్జిని, అందరు all other people said okay let us go ahead. ఎందుకు ఏమి అనట్లేదు, ప్రపంచంలో అత్యంత పెద్దది చేద్దామంటే చేద్దాం.
సో ఇంత ఇంత పెద్ద బతుకమ్మ మీరు చేయడానికి ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు వర్క్?
ప్లానింగ్ అనేది ఆల్మోస్ట్ నైన్ మంత్స్ నుంచి స్టార్ట్ అయింది. ప్లానింగ్ తర్వాత ఎగ్జిక్యూషన్ వచ్చేసి త్రీ మంత్స్ నుంచి స్టార్ట్ చేశాము. అన్నిట్లో కూడా తోడ్పాటు వల్ల ఈ రోజు మేము Atlanta వాసులకే కాదు, మన తెలంగాణ అందరికీ గర్వకారణమైన ప్రపంచంలోని అత్యంత ఎత్తైన పెద్ద బతుకమ్మ అమ్మవారి కృప వల్ల మనకి ఇక్కడ సాధ్యమైంది.
సో ఇంత మీరు ఇంత పెద్ద కార్యక్రమం పెట్టుకున్నప్పుడు సో మీకు వరుణుడు కూడా సహకరించి సో ఈ రోజు వాతావరణం సరిగా ఉండి మీరు బయట అవుట్డోర్ గా మీరు చేస్తున్నారు. సో మీకు చాలా సంత అంటే మా అందరికి చాలా సంతోషకరమైన విషయం ఇదంతా. సో మీ అందరికీ బతుకమ్మ నవరాత్రి శుభాకాంక్షలు. Thank you.